D S C అభ్యర్థులందరికీ కూడా నమస్కారం. ఈరోజు రేపంచల్ ఎగ్జాము చిట్టరి మన చివరి అవకాశంగా ఉన్నది. కానీ నేను కొంచెం లీగల్ ఎక్స్పర్ట్స్ అని కూడా పని మాట్లాడడం జరిగింది. ఇదేమన్నా ఆపే అవకాశాలు ఉందా అంటే అవకాశం ఏం కనబడతలేదు. అయితే ఒకటి మాత్రం ఉంది, ఏంటంటే నేను ఒక ట్వీట్ రెడీ చేసిన, ఆ ట్వీట్ మీకు పంపుతున్నా. మీరు same as it is as అని పెట్టండి. కింద ఒకటి my marks అని మాత్రం పెట్టండి, ఒకటి తక్కింది యాజ్ it is పెట్టండి. ట్విట్టర్ అకౌంట్ లేని వాళ్ళు కూడా దయచేసి ట్వీట్ అకౌంట్ ఓపెన్ చేయండి. నేను ఆ ట్వీట్ డిస్క్రిప్షన్లో కూడా పెడతా. Please postpone D S C for three months as the syllabus is huge. First point. సెకండ్ది, TET normalization, it is a regular process as paper differs from district to district. రెండో పాయింట్. మూడో point, fulfil your promise, mega D S C in hundred days. ఇది మూడో point. We worked hard for I N C victory. Okay, ఇది మూడో పాయింట్. అంటే కింద ఫైనల్గా లాస్ట్ ఎవరెవరికి ట్యాగ్ చేయాలనేది కింద పేర్లు పెట్టిన, మీరు ఇది ట్యాగ్ చేయండి. ఎందుకంటే ఇన్ని వర్డ్సే పడతాయి అందులో, ఇంతకంటే ఎక్కువ పట్టాయి అన్నట్టు. కాబట్టి మెసేజ్ అందుకని నేను షార్ట్గా చేసిన. ఇది ఒకటి దయచేసి మీరు కంపల్సరీ ట్వీట్ చేయండి. అకౌంట్ లేని వాళ్ళు కూడా ఖచ్చితంగా అందరు కూడా మన ఏది అకౌంట్ కూడా క్రియేట్ చేసుకోండి. ఒక పది నిమిషాల పని, పది నిమిషాలు మీరు కేటాయించండి. ఎన్ని వీలైతే అన్ని, ఎంతమంది డిఎస్సి టెట్ అభ్యర్థులు అంతమంది దీన్ని పంపండి, అంతమంది ట్వీట్లు చేయాలి. ఇది మీరు ఇదొక్క ఈ ఒక్క అవకాశం ఉంది. ఎందుకంటే మీరు అందరు కూడా రేపు నా నౌకర్లు వస్తారు అని, రేపు మాకు జాబ్స్ వస్తాయి, కాంగ్రెస్ వస్తాయి అనే ఉద్దేశంతో మీరు అందరూ కూడా పనిచేసిండ్రు అనేది ఇది టోటల్లీ పొలిటికల్ ఇన్వాల్వ్ అయినటువంటి సబ్జెక్ట్ కాబట్టి, అది కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది కాబట్టి వాళ్ళ బాధ్యత. కాబట్టి దీన్ని దీన్ని మాత్రం మనము పెద్ద ఎత్తున చేయాలి. ట్విట్టర్ సోషల్ మీడియాతో కాంది లేదు ఇవాటి వరకు. కాబట్టి ఇది మీరు ఇది ఒక వేదికగా మీరు మార్చుకోండి. వేరే అటు ఇటు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తిరిగే బదులు ఇది ఒక పది నిమిషాలు మీ సమయాన్ని కేటాయించండి. తర్వాత ఒకవేళ మన మన ఉద్యోగాలు మన గురించి మనం ఆలోచించకుంటే మనం కూడా వాళ్ళ గురించి ఆలోచిద్దాం. Thank you.